ఆ విమర్శలు మేము పట్టించుకోం. ఖచ్చితంగా ఏదైతే రైతులు స్వచ్ఛందంగా వచ్చి ఆమోదయోగంగా ఈ స్థలాలు ఇస్తామన్నారో, ఇది పూలింగ్ ఇస్తామన్నారో అది తీసుకుంటాం.
ఓకే.
భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి క్లాసిక్ రాజధానిగా ఉంటుంది, ఇది ఖాయం.
Okay. Good morning Vivek Babu గారు. మరి మీ వైజాగ్ మూడో రాజధానిలో ఒక రాజధాని అయిద్ది అనుకున్నాం, మరి మీరేమో వైజాగ్లో కూర్చున్నారు. అమరావతి అభివృద్ధి చెందుతోంది, ఇంకో 44,000 ఎకరాలట. సరే, మీరు వైజాగ్ వాసి అనేది పక్కన పెడితే ఏంటి మరి మీ స్టాండ్ ఏంటి?
రాజుగారు, ముందు ప్యానల్ సభ్యులకి అలాగే Prime9 వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్. తప్పేం లేదు, రాజధానికి సంబంధించినంత వరకు ఇప్పటి వరకు జరిగిన చర్చలో మాట్లాడిన అంశాలు నా వాయిస్ నాకే వస్తుంది.
ఓకే, అది సెర్చ్ చేస్తారు.
సో మనం రాజధాని అంశం గురించి ఎంత మాట్లాడినా గత 5 ఏళ్ల పరిపాలనకు సంబంధించి ఒక రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసి 3 రాజధానులు సౌత్ ఆఫ్రికాలంటూ రైతుల్ని, ఆడవాళ్ళని వాళ్ళు నిరసన తెలపడానికి కూడా లేకోకుండా చేసిన అమానవీయమైన ఘటనలు, జుట్టు లాగి ఆడవాళ్ళను కించపరుస్తూ మార్ఫింగ్లు చేస్తూ వాళ్ళు అమరావతి నుంచి శ్రీకాకుళం వరకు ఒక యాత్ర షో పెట్టుకుంటే దాన్ని కూడా కించపరుస్తూ అడ్డుకుంటూ అది అంతా అదొక చీకటి నైట్ మేర్, అదొక నైట్ మేర్ లాగా చెప్పవచ్చు. దాంట్లో ఎన్నో సందర్భాల్లో Janasena పార్టీ అధినేతగా దాదాపు 2 నెలల పాటు 2019 నవంబర్ డిసెంబర్ నెలలు మొత్తం 30 గ్రామాలను తిరగడం కూడా జరిగింది. ఆ 30 గ్రామాలు తిరిగినప్పుడు ఆయనతో పాటు అడుగడుగునా మేము కూడా ఉన్నాం. సో కంచెలు దాటుకుంటూ ముళ్ళ కంచెలు వేస్తూ. సో బ్రీఫ్గా చెప్పాలంటే రాజధాని అమరావతికి సంబంధించినంత వరకు గత 5 ఏళ్లలో ఏం జరిగింది, ఇప్పుడు ఎందుకు అమరావతి గురించి మాట్లాడాల్సి వస్తుంది మరొకసారి అంటే ఒకసారి ఫ్యాక్ట్స్ ఒకసారి గుర్తు చేసుకుందాం. 2019 అంటే జగన్ అనే వ్యక్తి పరిపాలనకు ముందు 2015 జనవరి 1వ తారీఖున ల్యాండ్ పూలింగ్ కు నోటిఫికేషన్ ఇచ్చింది నాటి TDP గవర్నమెంట్, అంటే ఎన్డీఏ గవర్నమెంట్. ఫిబ్రవరి 28 అదే 2015 నాటికి 30,000 ల్యాండ్ పూలింగ్ ఎకరాలు దేశంలో ప్రపంచంలో ఎవరూ చేయనటువంటిగా స్వచ్ఛందంగా రైతులు వచ్చి కేవలం 2 నెలల కాల వ్యవధిలో అంటే 60 రోజుల్లోనే 30,000 ఎకరాలు ప్రభుత్వానికి స్వచ్ఛందంగా ఇస్తున్నట్టు ఎటువంటి కోర్టు కేసులు, లిటిగేషన్, ఒక ఎకరా ప్రొక్యూర్ చేయాలంటే గవర్నమెంట్కి ఎన్నో రకాలైన డిఫెన్సెస్ లో పడుతుంది, లేక ఎన్నో రకాలైన ఇబ్బందులు పడుతుంది. అలాంటిది ఒక 30,000 ఎకరాల్ని రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు అంటే వాళ్ళు ఎంత హోప్ పెట్టుకుని ఉంటారు. అంటే మా ప్రాంతంలో ఒక రాజధాని వస్తుంది, ఒక రాష్ట్ర రాజధాని మా ప్రాంతానికి మా గ్రామాల్లో వెలుస్తోంది అని ఒక సంతోషంతో, ఒక ఆనందంతో, భవిష్యత్తు మీద భరోసాతో ఇచ్చిన, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇచ్చిన 30,000 ఎకరాలు 2 నెలల్లో స్వచ్ఛందంగా ఇవ్వడం దేశం ప్రపంచ చరిత్రలో ఎక్కడ జరిగి ఉండలేదు. అయితే దానికి అనుగుణంగానే 189 ఓఆర్ఆర్కి సంబంధించిన కిలోమీటర్ల రేడియస్తో 17,761 కోట్లతో టెండర్లు పిలిచారు. అలాగే కన్స్ట్రక్షన్కు సంబంధించిన 10,000 కోట్లకు సంబంధించిన కన్స్ట్రక్షన్స్ మొదలయ్యాయి. అందులో 39,875 కోట్లకు టెండర్లు పనులు పూర్తయ్యాయి. మొదటి దశ అమరావతి నిర్మాణానికి 51,687 కోట్లతో సిఆర్డిఏ అంచనా చేస్తే 39,875 కోట్లతో టెండర్ల పనులు కూడా ఆ రోజు ప్రభుత్వం దిగిపోయేటానికి 2019 దిగిపోయేటానికి పూర్తి చేస్తే, 2019 ప్రభుత్వం మారే టయానికి మారిన తర్వాత లేకపోతే గత 5 ఏళ్లలో హైకోర్టులో ఒక ఇటుక కూడా వేయలేదు. మీరు కావాలంటే మొత్తం అన్ని గ్రామాలు చూసుకోవచ్చు, ఒక ఇటుక కూడా వేయలేదు. అంటే మనం మాట్లాడిన అంకెలెంత? 10,000 కోట్లతో నిర్మాణాలు ఊపందుకున్నాయి. మొదటి దశ నిర్మాణాలకు సంబంధించిన సిఆర్డిఏ 51,000తో పనులకు టెండర్లు పిలిస్తే 39,000 కోట్లతో పనులు నిర్మాణాలకు టెండర్లకు ఓకే అయ్యాయి. దాన్ని నెక్స్ట్ గవర్నమెంట్ కంటిన్యూ చేసి ఈ పార్టీకి గ్రూప్ 1 ఆఫీసర్లకు, కలెక్టర్లకి, ఎయిమ్స్ వాళ్ళకు, స్టాఫర్లకి, మిగతా ఎక్కడైతే గవర్నమెంట్కి సంబంధించిన అందరి అఫీషియల్స్కి సంబంధించిన బిల్డింగ్స్, కన్స్ట్రక్షన్స్, ఆఫీసెస్ అన్ని రెడీమేడ్గా ఉండేది ఈ 5 ఏళ్లలో. కానీ గత 5 ఏళ్లలో ఒక ఇటుక కూడా వేయలేదు. ఒక ఇటుక ఆయన చేసిన నిర్మాణం ఏంటి తెలుసా? హైకోర్టులో ఒక అదనపు భవనాన్ని నిర్మించాడు గత 5 ఏళ్లలో. అది కూడా హైకోర్టు వారు కంపెల్ చేస్తే, మాకు ఇక్కడ సరిపోవట్లేదు అని అంటే హైకోర్టులో ఒక అదనపు భవనాన్ని మాత్రమే గత 5 ఏళ్లలో నిర్మించారు YCP గవర్నమెంట్కి సంబంధించినది. These are facts, మీరు కావాలంటే వెరిఫై చేసుకోవచ్చు. నెక్స్ట్ 24 కేంద్ర ప్రభుత్వ సంస్థలకి 208 ఎకరాలు కేటాయించాము. తర్వాత మిగతా ఇంకో 18 కేంద్ర ప్రభుత్వ సంస్థలకి 27 ఎకరాలు కేటాయించాము. ఒక్క ఇటుక కూడా వేయలేదు. 20,000 మంది కార్మికులు రాత్రింపగళ్ళు అమరావతిలో పనిచేశారు గత 5 ఏళ్లలో. సారీ 2014-19 మధ్య, 19-24 మధ్య ఒక్క వ్యక్తి కూడా, అంటే మిగతా రాష్ట్రాల నుంచి ఎవరైతే పనులు పొట్ట చేత పట్టుకొని వచ్చారో వాళ్ళందరూ నిర్మాణాలు జరుగుతాయో లేదో తెలిసిపోయింది వాళ్ళకు. ఒక 6 నెలలు సంవత్సరంలో తెలిసిపోయింది. నిర్మాణాలు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. ముళ్ళ కంచెలు తీయడానికి టెండర్లు పిలిస్తే ముళ్ళ కంచెలు అంటే దాదాపు 20,000 ఎకరాల్లో మొలిచిన చెట్లు, తుప్పలు, రాళ్ళు, మట్టి, ఇసుక, గ్రావెల్ దోచేసినది అది వేరే విషయం. తర్వాత స్టీల్ దొబ్బేసినది వేరే విషయం. అంటే అక్కడ నిర్మాణాల కోసం 2019 ప్రభుత్వం దిగిపోయేదానికి ముందు పెట్టిన స్టీల్కి సంబంధించిన కానీ ఇసుక, కాంక్రీట్, సిమెంట్ అన్ని డంప్ చేసి పెట్టినట్టు ఏదే కానీ వదలకుండా మొత్తం దోచేశారు. అదొక నష్టం. అయితే చెట్లు పుట్టలు తవ్వడానికి దాదాపు 50 కోట్లతో టెండర్లు ప్రభుత్వం అధికారంలోకి రాగానే 20,000 ఎకరాలను క్లీన్ చేయడానికి మొదటి దశగా 50 కోట్లతో టెండర్లను పిలిచారు. ఆ డబ్బు వృధా అయిపోయింది. ఐఐటి నిపుణులు తీసుకొచ్చారు. కన్స్ట్రక్షన్స్ జరిగిన దాదాపు 20 నుంచి 30 మీటర్ల లోతు తీసిన కన్స్ట్రక్షన్స్ బాగున్నాయా లేదా, గత 5 ఏళ్ల పాటు నీళ్ళల్లో మురిగిపోయాయి, ఎండకు ఎండి కన్స్ట్రక్షన్స్ జరగలేదు కాబట్టి అవి అలాగే స్టీల్ అంతా ఓపెన్ గా ఉండిపోయింది. సరిగ్గా నిర్మాణం ఉంటుందా లేదా అని చెక్ చేయడానికి ఐఐటి నుంచి మద్రాస్ నుంచి నిపుణులు తీసుకొచ్చి దాదాపు నెల రోజుల పాటు పరిశీలించారు ఈ కన్స్ట్రక్షన్స్ బతుకుతాయా లేదా అని. వాటర్ని ఎత్తిపోయడానికి, కన్స్ట్రక్షన్స్ లో బావుల్లాగా నిండిపోయిన నీళ్లను ఎత్తిపోయడానికి దాదాపు నెల రోజులు పట్టింది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, రాజధాని అనే ప్రాంతాన్ని చేయకుండా ఉండడం కోసము జగన్ అనే ఒక గవర్నమెంట్కి సంబంధించిన అధినేతగా గత 5 ఏళ్ల పాటు చేసిన పరిపాలనలో ఇవి కేవలం మచ్చు తునకలు, కేవలం చిన్న చిన్న ఉదాహరణలు చెప్తున్నాను. ఒక రాజధాని లేకోకుండా వాంటెడ్గా ఒక వర్గానికి ఆ రాజధాని అంటగడుతూ చేసిన ఆ ప్రయత్నాన్ని ఇదంతా చెప్పుకుంటా పోతే నిజంగా రాజధానికి సంబంధించినంత వరకు కొన్ని ఒక పెద్ద బుక్ రాయొచ్చు.
ఓకే.
ఒక పరిపాలన అధినేతగా ఉన్న వ్యక్తి ఇంతటి దారుణంగా ఒక ప్రభుత్వానికి తను ఒక పెద్దగా ఉండి దాన్ని కంటిన్యూ చేయాల్సింది పోయి చెయ్యకోకుండా ఒక వర్గానికి ఆపాదించి పూర్తిగా నేను వేరే చోటకు తీసుకెళ్తాను అంటూ పరదాలు కట్టుకుంటూ 5 ఏళ్ల పాటు అసెంబ్లీకి వెళ్ళినప్పటికీ కూడా రోజు పరదాలు, జల్లెళ్ళు, చీరలు అడ్డంగా కట్టి మరీ ఆయన తన వెళ్ళారు.
ఓకే.
ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ ఎందుకు సబ్జెక్ట్ వస్తుంది, ఏమైనా రైతులు అడ్డుపడతారనే టాపిక్ తీసుకున్నప్పుడు డెఫినెట్ గా ఇప్పటికీ రైతులు పాజిటివ్ కోణంలోనే ఉన్నారు. ఇప్పటికీ రాజధాని మీద మా ప్రాంతంలో ఇప్పటికైనా మేలు జరుగుతుంది, మంచి జరుగుతుందనే కోణంలో ఇప్పటికీ ఎన్ని ఎకరాలైనా ఇవ్వడానికి సిద్ధపడే ఉన్నారు. 40,000 ఎకరాలకైనా కూడా దాన్ని ఎక్స్టెన్షన్ గా చేయడానికి కూడా సిద్ధపడే ఉన్నారు. Because government మీద ఉన్న ట్రస్ట్ ఎప్పుడైనా సరే రైతులు కానీ ఇంకొకరు కానీ ప్రజలు కానీ స్వచ్ఛందంగా ఇచ్చే కోణంలో తప్పకుండా రైతులకు సంబంధించిన ఒక ట్రస్ట్ ఉన్నప్పుడు ఆ ట్రస్ట్కి అనుగుణంగానే ఖచ్చితంగా ప్రజలు కూడా విశ్వసిస్తారు.
ఓకే అండి. యా.
సో ఆ కోణంలో ఎకరాలు ఇవ్వడానికి సిద్ధమే. అలాగే ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునేలాగా సిఆర్డి పరిధిలో ఉన్న ప్రతి నిర్మాణం, కనీసం ఒక లైట్ కూడా వేయలేదు.
ఓకే.
ఎక్కువ మాట్లాడంటే ఆ సీడ్ యాక్సిస్ రోడ్ లో లైట్లను కూడా ఆఫ్ చేసి పెట్టారు 5 ఏళ్ల పాటు.
అవునవును అవును
అంటే అంతటి పగ, అంతటి ఆయనకు ఏంటో మరి అంత పగ ఏంటో మరి తెలియదు కానీ ఆ ప్రాంత ప్రజల మీద.
అవునవును. ఓకే అండి. యా ఓకే, వస్తాను వివేక్ బాబు గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. యా కాసరగడ్డ నాగార్జున గారు, గుడ్ మార్నింగ్. ఏంటి మరి ఇందాకే మీకు చెప్పారు మరి మన వంశీకృష్ణ గారు మీరు చాలా పొగిడారట, మరి మీ అధినేత్రి ఏమో ఇప్పుడు లేదు, ఉట్టికి ఎగరనేలమ్మ.
Good morning sir. చెప్తాను సార్.